నేను మీ డాక్టర్ డి బాలకృష్ణ, ఆయుర్వేద వైద్యరత్న, Shri Kaushik Ayurveda multitherapy hospital, Dilsukh Nagar, Hyderabad నుండి మాట్లాడుతున్నాను. చాలామందికి సీజనల్గా, అన్సీజనల్గా కూడా జలుబు, దగ్గు, రొంప, తుమ్ములు వస్తుంటాయి. మరీ ముఖ్యంగా ఎప్పుడు తుమ్ములు వస్తుంటాయి. దానికి సీజన్తో సంబంధం లేదు. సహజంగా వానాకాలం, శీతాకాలంలో ఎక్కువ తుమ్ములు రావడం లేదా బాగా వేడి చేయడం వల్ల వస్తూ ఉంటుంది. అలా కాకుండా అనునిత్యం సంవత్సరాంతం వాళ్ళకి ఎప్పుడు తుమ్ములు వస్తూనే ఉంటాయి. ఉదయం లేవగానే కాస్త తుమ్ములు స్టార్ట్ అవుతూ ఉంటాయి. 7, 8 అయితే కాస్త ఎండ వచ్చాక అప్పుడు కొంత తగ్గుతాయి. అప్పటి వరకు వాళ్ళు పడుకొని ఉండాల్సింది. ఇలా చాలామందికి అంటే మినిమం 20-30% పీపుల్స్కి ఆ విధంగా పరిస్థితి ఉంటుంది. దాన్ని ఎలర్జిక్ రైనైటిస్ అంటాం. కంటిన్యూగా తుమ్ములు ఉంటాయి, జలుబు ఉంటుంది వాళ్ళకి, ఎప్పుడూ ఉంటుంది. సంవత్సరంలో 360 రోజులు ఎలాగూ ఉంటుంది. అందులో ఏమవుతుంది తేడా. మరి ఎందుకు ఉంటుంది, అలా ఉండడానికి కారణాలు ఏంటి, అలా ఉంటే మరి ఆయుర్వేదంలో ఎలాంటి వైద్య చికిత్స పద్ధతి, ఇవన్నీ చూద్దాం. ఎందుకు ఉంటాయి అని చూస్తే ఈ మ్యూకస్ మెంబ్రెయిన్ అతి సున్నితంగా ఉంటుంది వాళ్ళకి. తర్వాత ఏమాత్రం చలిగాలి తగిలినా, వేడిగాలి తగిలినా, లేదా కాస్త డిఫరెంట్ స్మెల్స్ వచ్చినా తుమ్ములు స్టార్ట్ అవుతాయి వాళ్ళకి. ఎలర్జీ, అందుకే ఎలర్జిక్ రైనైటిస్ అని చెప్పేసి పేరు అందుకే ఉంది. ఆ విధంగా అనమాట. కొంచెం వేడిగాలి తగిలినా, కొంత చలిగాలి తగిలినా, లేదా వర్షం బయట ఎక్కువగా పడుతున్నా, లేదా ఏదైనా స్మెల్స్ డిఫరెంట్ వాసనలు ఘాటుగా కానీ, మరీ మైల్డ్ ఇంట్లో ఏదైనా పోపు వాసన వచ్చినప్పటికీ, ఆరోమాటిక్ స్మెల్ ఎక్కువ సెంట్ స్మెల్ వచ్చినా కూడా వీళ్ళకి పడదు. ఎక్కువగా తుమ్ములు వస్తూ ఉంటాయి, కంటిన్యూ తుమ్ములు అనమాట ఎప్పటికప్పుడు. అది ఎలర్జీ కండిషన్. దాంతో జలుబు విపరీతంగా ఎప్పుడూ ఉంటుంది. వీళ్ళ కొంతమందికి ఇందులో మజ్జిగ పెరుగు పడదు. మజ్జిగ పెరుగు తీసుకునే వాళ్ళు కూడా కొంతమందిలో పడకుండా వాళ్ళకి శరీరం యాక్సెప్ట్ చేయక వాళ్ళకి జలుబు అవుతూ ఉంటుంది. అది డిఫరెంట్ కాదు. ఇలా ఈ విధంగా కొన్ని రకాల ఆహార పదార్థాలు కూడా వాళ్ళకి సరిపడవు అన్నమాట. ఆ ఆహార పదార్థాలు మనం ఏం తింటే వస్తుంది తరచుగా ఎవరికి వారుగా అనలైజ్ చేసేసుకొని ఏవైతే శరీరానికి సరిపడినటువంటి ఆహారం ఉంటుంది అది మానేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగే బయటకు వెళ్ళేటప్పుడు శీతాకాలం అయినట్లయితే మంచు కురుస్తున్న టైంలో బయటకు వెళ్ళకూడదు. అలాగే ఉదయం కూడా వేకువజామున లేవకూడదు. అలాగే కొన్ని పెట్టుకోవాలి. చలికాలంలో వెళ్ళినట్లయితే, వర్షాకాలంలో వెళ్ళినట్లయితే బయటకు వర్షంలో వెళ్ళకూడదు. ఎండాకాలం అయితే మరీ ఎండాకాలంలో బయటకు వెళ్ళకూడదు. ఇలాంటి కొన్ని గమనిస్తూ మనం శరీరాన్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఎప్పటికప్పుడుగా తలకు క్యాప్ పెట్టుకోవడం, గొడుగు పట్టుకోవడం, లేదా రెయిన్ సీజన్ అయితే వానకోళ్ళు వేసుకోవడం, ఇలాంటివి చేస్తూ వెళ్తే కొంతవరకు మనల్ని మనం కాపాడుకోవచ్చు. ఏంటి వేసవి శీతాకాలం వర్షాకాలంలో అయినట్లయితే గోరువెచ్చని నీటిని తాగడం, వామ్ వాటర్ అలాంటివి తాగుతూ ఉంటే కొంత బెటర్ అనమాట. అలాగే సమ్మర్లో అయితే మామూలు నీళ్ళు తాగడం మంచిది. మరీ ఫ్రిడ్జ్ వాటర్, డీప్ ఫ్రిడ్జ్, అతి చల్లని నీరుని తాగడం కూడా మంచిది కాదు. దానివల్ల కూడా ఎక్కువగా తుమ్ములు వచ్చే అవకాశం ఉంది, జలుబు ఎక్కువగా అవకాశం ఉంది. అలాగే వీళ్ళు ఎవరైనా కూడా ఈ శీతల పానీయాలు ఏవి తాగకపోవడం చాలా మంచిది అని చెప్పి తరచూ తాగుతూ ఉండడం వల్ల వాటి వల్ల కార్బైడ్స్ ఉంటాయి, దాంతో ఎలర్జిక్ రైనైటిస్, జలుబు మరీ ఎక్కువగా పెరిగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి శీతల పానీయాలు పూర్తిగా మానేయడం ఎంతైనా మంచిది. ఇలా చేస్తూ ఉండాలి. మరి ఇంకా ఏం చేస్తే బెస్ట్ అని చూస్తే బయట లభించేటటువంటి ఆహార పదార్థాలు అసలు తినకూడదు. అలాగే ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో లభించేటటువంటి ఆహారం ఏది తినకూడదు. ప్యాకేజ్ ఫుడ్, ప్యాక్ చేయబడేటువంటి ఆహారం, టిఫిన్ సెంటర్స్లో లభించే టిఫిన్స్ ప్యాక్ చేసుకొని తినడం, బయట నుంచి తెచ్చుకొని తినడం ఇవి చేయకూడదు. ఆహారం ఏది కూడా ప్యాక్ చేసినటువంటి ఆహారం, బయట లభించే ఆహారం తినకపోవడం చాలా మంచిది. ఇవన్నీ కూడా పైన సూచించిన విధంగా సరిగా పాటించినట్లయితే ఈ జలుబు రొంప రాకుండా ఉంటుంది. అండ్ సీజనల్ కండిషన్స్ కరెక్ట్గా మనం పాటించినట్లయితే తరచుగా తుమ్ములు రావడం, జలుబు రావడం ఇవి రాకుండా కాపాడుకోవచ్చు. అలాగే మీరు ఇలా వచ్చిన సందర్భంలో ఏం చేస్తే మంచిది చూసినట్లయితే చిన్న వెల్లుల్లిపాయలు, లసూనా అంటారు, వెల్లుల్లిపాయలను తీసేసుకొని కొంత చిల్లీ పౌడర్ తీసేసుకొని మిక్సీ పట్టేసినట్లయితే అది మామూలుగా పొడి తయారవుతుంది. కారపొడి అంటారు, వెల్లుల్లి కారం. మొదటి 2 ముద్దలు కాస్త కారపొడి, కాస్త నూనె వేసేసుకొని మొదటి 2 ముద్దలు తింటూ ఉన్నట్లయితే ఎలర్జిక్ రైనైటిస్ నుంచి బయటపడవచ్చు. అలాగే ఇంకొకటి మిరియాల పౌడర్. మామూలుగా టీ సహజంగా చేస్తూ ఉంటాం. టీలోనే మరుగుతున్న టీలోనే ఒక పావు స్పూన్ బ్లాక్ పెప్పర్ పౌడర్ వేయండి. టీ లాగానే మరిగించేసి తాగేసేయండి. అలా తరచూ ఉదయం సాయంత్రం తాగుతూ ఉన్నట్లయితే కొంతవరకు గొంతులో ఉన్నటువంటి రొంప, ఎలర్జిక్ కండిషన్స్, గొంతులో దురదలాగా జీరలాగా ఉంటుంది, అది తగ్గిపోతుంది. జలుబు కూడా తగ్గే అవకాశం ఉంటుంది.
ఇలా ఈ విధంగా హోమ్ రెమెడీస్ ఇంట్లో మీరు మీకు మీరుగా చేసుకునేటటువంటి వైద్య చికిత్సలు. అంతేకాని జలుబు అవుతుంది, మాటి మాటికి రొంప ఇది వస్తుంది, తుమ్ములు వస్తున్నాయని చెప్పేసి మెడికల్ షాప్కి వెళ్ళి ట్యాబ్లెట్స్ తెచ్చుకొని తరచుగా వేసుకుంటూ ఉంటారు. వీళ్ళకి ఎప్పుడు ఇంట్లో స్ట్రిప్స్ ఉంటాయి, 50, 20 గోళీలు ఎప్పుడూ ఉంటాయి, రోజు వేసుకుంటూ ఉంటారు. సో అలా వేసుకోవడం ఏమాత్రం మంచిది కాదు. దానివల్ల జ్ఞాపక శక్తి క్షీణిస్తుంది, శరీరంలో యాక్టివిటీస్, శరీరం యొక్క యాక్టివిటీస్ పనితనం దెబ్బతింటుంది. కాబట్టి అలా దీనికి గాను సొంత వైద్యం చేసుకోకపోవడం చాలా మంచిది అని చెప్పచ్చు. ఇలాంటి పరిస్థితి తలెత్తినప్పుడు తప్పనిసరిగా మాలాంటి ఎక్స్పర్ట్ డాక్టర్స్ని, ఆయుర్వేద డాక్టర్ని సంప్రదించినట్లయితే మంచి వైద్య చికిత్సలు అందించే అవకాశం ఉంటుంది. దానికి కానీ ఇక్కడ బెస్ట్ మెడిసిన్ ఉంటుంది, కాఫెక్స్ అనేటటువంటి మెడిసిన్. ఇది జలుబు, రొంప, దగ్గు ఏదైనప్పటికీ అన్నింటికీ పనిచేస్తుంది. జలుబు, దగ్గు, రొంప లేకున్నప్పటికీ శీతాకాలం వచ్చింది లేదా వర్షాకాలం వచ్చింది, prevention for cold and cough and allergic rhinitis వీటన్నింటినీ కూడా రాకుండా కాపాడుతుంది. కాబట్టి ప్రతి సీజన్లో మొదటికి వారం రోజులు, 10 రోజులు లేదా ఆల్టర్నేట్గా 3-4 డేస్కి ఒకసారి ఉదయం సాయంత్రం తాగుతూ ఉన్నట్లయితే ఎల్లవేళల్లో మీకు సర్ది, దగ్గు, జలుబు అలాగే తుమ్ములు రావడం బారి నుండి పూర్తిగా మిమ్మల్ని మీరు కాపాడుకోవచ్చు. కాఫెక్స్ పౌడర్ చాలా బాగా పనిచేస్తుంది అని చెప్పొచ్చు. రెస్పిరేటరీ సిస్టంలో బాగా పనిచేస్తుంది. ఇందాక పైన చెప్పుకున్నట్టు జలుబు, రొంప, దగ్గు, అలాగే తరచుగా తుమ్ములు రావడం, ముక్కు నుండి రసి నీరు కారడం ఇలాంటివి కూడా పూర్తిగా తగ్గించే అవకాశం ఉంది. కాబట్టి ఇందాక చెప్పినటువంటి కాఫెక్స్ అనేటటువంటి మెడిసిన్ ఒక అర స్పూన్ పాలల్లో వేసేసుకొని బాగా మరిగించేసి, షుగర్ లేని వాళ్ళైతే కాస్త షుగర్ కానీ బెల్లం కానీ వేసుకొని తాగొచ్చు. డయాబెటీస్ షుగర్ ఉన్న వాళ్ళైతే వితౌట్ షుగర్ కాస్త మరగ కాసేసి అలాగే తాగేయచ్చు. ఉదయము సాయంత్రం తాగుతూ ఉన్నట్లయితే తప్పనిసరిగా మీకున్నటువంటి ఈ సమస్యల నుంచి పూర్తిగా బయటపడవచ్చు. ఇలాంటి సమస్యలు తలెత్తిన వారు ఎవరైనా కూడా నేరుగా సంప్రదించి ఈ మెడిసిన్ తీసుకోవచ్చు. ప్రివెన్షన్ అని చెప్పాము, అందుకే జలుబు, దగ్గు, రొంప రాకుండా ముందు జాగ్రత్తగా కూడా వాడవచ్చు. ఎవరైనా ఏ పర్సన్స్ అయినా కూడా ఈ మందు వాడే అవకాశం ఉంది కనుక ఎవరైనా నిరభ్యంతరంగా వాడవచ్చు. ఈ మందు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, చాలా జాగ్రత్తగా వాడవచ్చు. ఈ కార్యక్రమం మీకు పూర్తిగా నచ్చిందనే అనుకుంటున్నాను. మళ్ళీ మరో శీర్షిక ద్వారా మీ ముందు ఉంటాను. సెలవు.